Telugu రాష్ట్రాల రాజకీయాల్లో bjp కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తోంది. కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారం దక్కించుకునే దిశగా హ్యాట్రిక్ విజయం కోసం పావులు కదుపుతోంది. అందులో భాగంగా దక్షిణాదిన ఎక్కువ సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఏపీ, telangana లోనూ ఈసారి లోక్సభ అభ్యర్థులపై వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ ఎంపికలో స్వామి పరిపూర్ణానందని పార్లమెంట్ ఎన్నికల బరిలో దింపాలని భావిస్తోంది. కాకినాడ శ్రీపీఠం పీఠాధిపతి స్వామి పరిపూర్ణానంద వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. హిందుత్వ ఎజెండాతో మత వ్యాప్తి దిశగా స్వామి పరిపూర్ణానంద అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. 2018 telangana అసెంబ్లీ ఎన్నికల సమయంలో bjp గెలుపు కోసం కీలక బాధ్యతలు నిర్వహించారు. ఇన్ఛార్జిగా పనిచేశారు. ఆ ఎన్నికల్లో bjp ఒక్క సీటే గెలిచినా ఓట్ల శాతం పెరిగింది. ఆ తర్వాత పార్టీ విస్తరణ ప్రచారం కొనసాగించారు. 2019 పార్లమెంట్ ఎన్నికల సమయంలో నిజామాబాద్, ఆదిలాబాద్ పరిధిలో చేసిన ప్రచారం, హిందుత్వ సభల ద్వారా అనూహ్యంగా బీజేపీకి మద్దతు పెరిగింది. ఫలితంగా ఆ ఎన్నికల్లో bjp 4 పార్లమెంట్ స్థానాలు గెలుచుకుంది. ఈసారి ఎన్నికల్లో malkajgiri నుంచి bjp అభ్యర్థిగా స్వామి పరిపూర్ణానంద పోటీ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. bjp నాయకత్వంతో సత్సంబంధాలు, కేంద్ర హోంమంత్రి amit shahతో పరిపూర్ణానంద సన్నిహితంగా ఉంటారు. telangana లో కాంగ్రెస్ 12 ఎంపీ స్థానాలు గెలుస్తుందని సీఎం రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈసారి సిట్టింగ్ సీట్లతో పాటుగా malkajgiri, chevella ఖచ్చితంగా గెలవాలి అని bjp టార్గెట్ గా ఫిక్స్ అయింది. దీంతో malkajgiri లేదా ఏపీలోని hindupur స్థానాల్లో స్వామి పరిపూర్ణానంద పేరు పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. హిందూపురంలో హిందూ మత ప్రచారం వ్యాప్తిలో స్వామి పరిపూర్ణానంద కొంతకాలంగా యాక్టివ్గా ఉంటున్నారు. కర్ణాటక రాష్ట్రానికి సరిహద్దు కావడం, దక్షిణాది రాష్ట్రాలు భాషల్లో పట్టుండడం ఆయనకి కలిసొచ్చే అంశం. టీడీపీతో bjp పొత్తు ఖాయమని భావిస్తున్న స్వామి పరిపూర్ణానందకి సీటు కేటాయింపు అంశం ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశంగా మారుతోంది. ప్రస్తుతం అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవ వేడుకల్లో స్వామి పరిపూర్ణానంద పాల్గొంటున్నారు. ఈ వేడుక తర్వాత సీట్ల కేటాయింపు గురించి bjp నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.